దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యెహెజ్కేలు గ్రంథము పదమూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనము ఇరవై మూడవ వచనము చదువుకొని ధ్యానించుకుందాం. యెహెజ్కేలు ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఇక్కడ మనం చూస్తున్నప్పుడు ఏమి మాట్లాడుతున్నాడో మనం చూద్దాం. మరియు నేను యెహోవానని మీరు తెలుసుకొనున్నట్లు మీరు వేసిన ముసుకులను నేను చింపి మీ చేతిలో నుండి నా జనులను విడిపించెదను అని చెప్తున్నాడు. అంటే ఇక్కడ మనం చూస్తున్నప్పుడు సోదే చెప్పే స్త్రీలారా మీకు శ్రమ అని ఈ మాటలు రాస్తున్నాడు. అంటే సోదే చెప్పే స్త్రీలకు ఎందుకు శ్రమ అంటే, ఈనాడు చాలామంది చూస్తున్నప్పుడు ఈ సోదే ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. ఎక్కువగా దేవుని మాటల కంటే ఎక్కువగా ఈ సోదే ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. కల్పన కథలు ఇష్టపడుతూ ఉంటారు. వారికి శ్రమ అని ఈ మాటలు రాస్తూ ఉన్నాడు. రాసి చెప్తున్నాడు చూడండి, నేను యెహోవాను అంటే నేను యేసయ్యనని మీరు తెలుసుకున్నట్లు మీరు వేసిన ముసుగులను నేను చింపి. ముసుగులు వేసేశారు. ముసుగులు వేస్తే దేవుడు నేను చింపి మీ చేతిలో నుండి నా జనులను విడిపించెదను. అంటే ఆ సోది అనే మత్తులో తన ప్రజలు ఉన్నారు. కాబట్టి కొందరు చూడండి, కొందరు అంటారు, నా కోసం ఏం చెప్పాడు దేవుడు, ఏం చేయబోతున్నాడు దేవుడు అని కొందరు అడుగుతారు. కొందరేమో దేవుడు ఇది చేయబోతున్నాడు, దేవుడు అది చేయబోతున్నాడు అని కొందరు చెప్తా ఉంటారు. ఒకవేళ జరిగిందనుకో, నేను ప్రార్థన చేశాను కాబట్టి జరిగింది అని ఆ మనిషి గొప్ప చెప్పుకుంటాడు. లేదా అది జరగలేదనుకో, అది దేవుని చిత్తం కాదు నీ ఎడల అని దేవుని మీద పెట్టేస్తాడు. నిజంగా ఆ స్త్రీ పురుషుడు అంటే దేవుని బిడ్డలైనా, దేవుని సేవకులైనా, సేవకులైనా ఎవరైనా వారు ఆత్మతో పలుకుతున్నారా, ఆత్మ మనసుతో పలుకుతున్నారా, శరీరంతో పలుకుతున్నారా, శరీరం మనసుతో పలుకుతున్నారా అనేది నీవు దాన్ని గ్రహించాలి. గ్రహించినప్పుడు నీకు అర్థమవుతుంది.
వీరు తన మనసుతోనే పలుకుతున్నారు, అది ఎప్పుడు నెరవేరకపోతే అది వారు చెప్పినట్టే, కానీ నెరవేరితే దేవుడు చెప్పినట్టు అని అనేకమైన వాక్యాలు మనకు కనబడుతూ ఉన్నాయి. ఇక్కడ నేను యెహోవానని మీరు తెలుసుకున్నట్లు మీరు వేసిన ముసుగులు నేను చింపి మీ చేతిలో నుండి నా జనులను విడిపించేదను అంటున్నాడు. చూసావా? అంటే మీరు ఎన్నాళ్ళు ఇట్లా నా జనులను మీరు మోసం చేస్తారు, మీ సోదాన్ని ముసుగులో ఉంచుతారు, నేను విడిపిస్తాను అని మొట్టమొదటి మాట్లాడుతున్నాడు. రెండవది, వే వేటా వేటాడుటకు వారికను మీ వశమున ఉండరు. అంటే వేట వేటాడుటకు వారికను మీ వశమున ఉండరు అని చెప్తున్నాడు. నిజంగా చూడు ఎంత అద్భుతమో. ఇరవై ఒకటవ వచనంలో కూడా మాట్లాడుతూ ఉన్నాడు, మీరు వేటాడు మనుషులను నేను విడిపించి తప్పించుకొని ఇచ్చేదను. అంటే ఎవరైతే మిమ్మల్ని వేటాడుతున్నారో ఆ వేటాడే మనుషుల నుంచి నేను విడిపిస్తాను, మీరు తప్పించుకొనెదరు, అప్పుడు నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకుంటారని చెప్తా ఉన్నాడు. మరింత అద్భుతమైన దేవుడు నీవు నేను కలిగి ఉన్నాం. అందుకే పరిశుద్ధమైన గ్రంథం దేవుడు ముందే మనకు రాయించి మన చేతిలో పెట్టాడు. ఈ వాక్యం ఏం చెప్తుంది? ఈ వాక్య ప్రకారం జీవించు వాళ్ళు ధన్యులు. చదువువారైనా, వినువారైనా, గ్రహించువారైనా, ధ్యానించువారైనా ధన్యులు అని పరిశుద్ధమైన గ్రంథం చెప్తా ఉంది. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు ఈ లోకంలో పుట్టాడంటే పాపం నుంచి విడిపించడానికి, నరకం నుండి విడిపించడానికి, వ్యాధి బాధలు కష్టాల నుంచి, అనేకమైన వాటి నుంచి దేవుడు విడిపించడానికే ఆయన మానవుడిగా పుట్టాడు. అందుకే చెప్తున్నాడు చూడండి, మీ చేతిలో నుండి నా జనులను విడిపించెదను, విడిపించెదను. చూసారా ఎంత అద్భుతమో చూడు. తర్వాత రెండోది కూడా మా మూడోది కూడా మాట్లాడుతున్నా, నా జనులను మీ వశము నుండి విడిపించెదను. ఏంటి మీ వశమునంటే వ్యర్థమైన దర్శనములు కనక ఇందురు, సోద చెప్పక ఇందురు, నేను యెహోవానని మీరు తెలుసుకున్నట్లు. చూసావా, రెండుసార్లు చెప్తున్నాడు. ఇరవై రెండవ వచనం చెప్తున్నాడు, ఇరవై మూడవ వచనం చెప్తున్నాడు. ఈ వ్యర్థమైన దర్శనాలు ఏం చేస్తున్నాయంటే, ఓ దేవుడు చెప్పాడు నీ కొరకు, అని ఇలా మాట్లాడుతూ ఉంటారు. ఇవన్నీ ఏంటంటే వ్యర్థమైన దర్శనలు కనక ఇందురు, సోద చెప్పక ఇందురు. ఇప్పుడు ఎక్కువగా ఎటు చూసినా సోద చెప్పేవారు ఎక్కువ అవుతున్నారు. కాబట్టి అలాంటి దగ్గరికి జనాలు పోతున్నారు. గొర్రె లాంటి వెర్రిజనం. గొర్రె పెంచే వ్యక్తి నమ్మదు, కోసే వ్యక్తిని నమ్ముతుందని పెద్దలు అంటారు. కొన్నిసార్లు నిజమే అనిపిస్తూ ఉంటుంది. కానీ ఈనాడు తప్పుడు బోధకులు, అబద్ధ బోధకులు ఎక్కువ అవుతున్నారు. వారి కోసం, వారి స్వార్థం కొరకు అని పరిశుద్ధమైన గ్రంథం చెప్తా ఉంది. కాబట్టి ఇవన్నీ చివరి దినాలు, అంత్య దినాల్లో నీవే నేను ఉన్నాం. కాబట్టి దేవుని మీద ఆధారపడుతూ దేవుని వైపు చూస్తే ఎంత బాగుంటుందో ఒకసారి ఆలోచన చేయమని దేవుడు ఈ లేఖన భాగాన్ని నీ ముందుకు తీసుకొస్తున్నాడు. నేను తీసుకొస్తున్నాను. ఈ లేఖన భాగం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ఇవన్నీ ఆలోచన చేస్తున్నప్పుడు నీకు అర్థమవుతూ ఉంటుంది. నువ్వు ఎలాంటి దేవుని నమ్ముకున్నావు, ఆయన ఏం చేయగలడు నీకు అర్థమవుతూ ఉంది. కాబట్టి ఇకనైనా మార్పు చెందితే నీవు దీవించబడతావు, నీవు ఆశీర్వించబడతావు, నీవు ఉన్నతమైన స్థితిలో ఉంటావు అని పరిశుద్ధమైన గ్రంథం మనకు తెలియపరుస్తూ ఉంది. కాబట్టి ఈ మాటలు వింటున్న నీవు ఒకసారి ఎందుకు ఆలోచించకూడదు? ఆయన ఆయన మీద ఎందుకు ఆధారపడకూడదు? దేవుని వైపు మనం ఎందుకు చూడకూడదు? కాబట్టి ఇక్కడ మనం చూస్తున్నప్పుడు ఆయన చెప్తా ఉన్నాడు అనేకమైన విషయాలు. ఇలాంటి వారి కొరకు దేవుడు ముందే రాయించాడు. దేవుడు ముందే మనకు రాయించి ఈ వచనాలు మనకిచ్చాడు. రోమా సంఘానికి రాస్తారు. వారు వారి కడుపునకే వారు బోధకులు, వారి ఇంటింట తిరుగుతారు అని చెప్పి అక్కడ కూడా హెచ్చరిస్తూ ఉన్నాడు. మరి తీర్మానం చేసుకుందాం. దేవుని స్వచ్ఛమైన బోధ వింటూ దేవుని.